అవును.
పదేళ్ల తర్వాత కూడా అవ్వకపోతే అనొచ్చు.
హ్మ్.
అది ఒక రకంగా ఆయన అనే మాట కరెక్టే.
హ్మ్.
ఇంకో పదే టోటల్గా పదేళ్ళు నాకు కావాలన్నది ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ ముందే పవన్ కళ్యాణ్ అన్నాడు మాట.
హ్మ్. అవును. పదేళ్ళు.
ఇంకోటి పొత్తు కూడా మాది పదేళ్ళు ఉంటుందని కూడా చెప్పారు.
పదేళ్ళు అన్నారు. అవును. హ్మ్.
కాబట్టి అది నడుస్తుంది, పదేళ్ల పాటు ఇలా పొత్తు ఉంటుంది.
హ్మ్.
పదేళ్ల పాటు మేము ఇదంతా పూర్తి కావాలంటే నా వాళ్ళనే అని చెప్తున్నారు.
హ్మ్.
అది
ఉచితాల మీద, సంక్షేమం మీద ఎక్కువ ఫోకస్ పెట్టిన ముఖ్యమంత్రి చేస్తున్న రాష్ట్రానికి, పరిపాలన చేస్తున్న రాష్ట్రానికి పరిశ్రమలు రావా?
బేసిక్గా ఒకటే, మనం నేల విడిచి సాము చేస్తున్నాం, మాట్లాడేదంతా రాజకీయం మాట్లాడుకుంటున్నాం, వాస్తవానికి దగ్గరగా ఆలో చెప్పం మనం జనానికి. నేనేమంటానంటే నా దృష్టిలో ఏ నాయకుడైనా, అందులో చంద్రబాబు గారు లాంటి నాయకుడు నిర్మాణాత్మకంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి పబ్లిక్. ఎంతసేపటికి jagan వల్ల నాశనం అయిపోయింది, వాళ్ళ వల్ల నాశనం అయిపోయింది. ఇక్కడ మనకి రాష్ట్రాన్ని మన అందరం కలిసి చేసినటువంటి పని ఏంటంటే వలసల వైపుకి తీసుకెళ్ళాం. ఇప్పుడు ఇవాళ మన ఒక దాన్ని ఏమంటారంటే శాచురేషన్ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఏది కింద స్థాయిలో శాచురేషన్ కాదు, పై స్థాయి శాచురేషన్ పాయింట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో యూనివర్సిటీలు లేవా? ఎన్ని వంద ఎన్ని వేలు ఉన్నాయి? కానీ ఎందుకు లండన్ పోతున్నాడు, ఎందుకు అమెరికాకి పోతున్నాడు కుర్రోడు? అప్పులు చేసి ఆస్తులమ్మి ఎందుకు పోతున్నాడు అంటే ఇక్కడ మ్యాక్సిమం వస్తే లక్ష రూపాయల జీతం వస్తుంది, అక్కడైతే మూడు లక్షలు ఐదు లక్షలు వస్తుందిగా ఇండియన్ కరెన్సీలో.
హ్మ్. అవును. హ్మ్. అంతే కదా! హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రిటన్లో ఉద్యోగం వచ్చిందనుకోండి, మూడు వేల యూరోలు ఉంటుంది, మూడు వేల పౌండ్లు ఉంటుంది అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
అక్కడ వచ్చేటప్పటికి వాళ్ళకి మూడు లక్షల రూపాయలు అవుతుంది.
హ్మ్.
అదే వాళ్ళ భాషలో మూడు వేల రూపాయలు అవుతుంది, అంతే కదా.
అవును. హ్మ్. హ్మ్.
అదే మనకి ఇండియాలోకి వచ్చేటప్పటికి లక్ష దాటి మూడు లక్షలు అంటే విపరీతమైన వర్క్ చేయించుకోవాలి, అంతే కదా.
హ్మ్.
కాబట్టి అక్కడ ప్రైమరీ అది, అందుకని అటు పోతున్నాడు.